అసలుకి దెయ్యాలు అనేవి ఉన్నాయా లేవా ఈ వీడియోలో తెలుసుకుందాం. దెయ్యాలు నా అనుభవం ప్రకారంగాను చెప్తాను, మీరు వినండి. అప్పుడు రోజుల్లో ఏ ఊరైనా వెళ్తే అంతా నడిచే వెళ్ళేవాళ్ళు. వెళ్ళేటప్పుడు మధ్యదారిలో మా ఇంట్లో మా అన్నయ్య నేను కొంతమంది ఉన్నాము. అయితే మా అమ్మ నాన్నలు వాళ్ళు సగం రాత్రి లేచి పల్లెటూరులో నడవాలని నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు. కానీ ఆ ప్రాంతంలో వెళ్ళేటప్పుడు చిన్నపిల్లల్ని వెనకతలు ఉంచినా లేదా ముందు నడవమన్న సింగల్గా ఉంటే కొద్దిగా భయపడతారు. కాబట్టి వాళ్ళ కాళ్ళ కింద వెళ్ళి ఏదైనా ఒక జంతువు వెళ్ళిపోయినట్టు, ఒక పిల్లి వెళ్ళిపోయినట్టు కనబడుతుంటుంది. ఊ అని భయపడేసరికి వాళ్ళకి జ్వరం, వాంతులు అన్నీ వచ్చేయడం, అలాగే ఒక వారం వరకు ఉండిపోవడం ఇబ్బంది అయిపోద్ది. వాళ్ళకి ఏదో ఆ రోజుల్లో నాకు తెలిసినట్లు ఏవో దిగదోడాలు, ఏవో మంత్రాలు తంత్రాలు అని చేసేవాళ్ళు, అలా వదిలేసేది. కానీ విషయం ఏంటంటే దెయ్యం మనిషికి పట్టిందంటే ఎలా పడుతుందంటే మనం ఎక్కడైతే భయపడ్డామో అక్కడే పడుతుంది. భయంగా మనిషిలో లేకపోతే ఏమీ లేదు. ఎందుకంటే మనం జడుస్తాం. ఏది సమాధులు కానీ ఏదైనా అలా వెళ్తున్నప్పుడు, రాత్రి వేళ వెళ్తున్నప్పుడు ఆ తుప్పలే చూసి ఇందులో దెయ్యం ఉందేమో అనుకుంటాం. నిజంగా అలాగే అది మనకి ఆవరిస్తుంది మా మనిషికి. అక్కడ ఏమీ లేదు, ఆహా ఇదేంటి ఉంది, ఇందులో ఏముంది, ఏమీ లేదు అనేవాడికి అసలు ఏమీ చేయదు. అసలు నమ్మిన వాడికే భయం, దెయ్యం ఉంది, అది ఉంది, ఇది ఉంది అని జడిసిపోతాడు. ఏమీ లేనివాడు దెయ్యం నమ్మడు, కొంతమంది నమ్మరు, దేవుడిని కూడా నమ్మరు, ఏది నమ్మకం వెళ్ళిపోతారు మూర్ఖత్వంగా. వాళ్ళకి ఏ దెయ్యము పట్టదు. కారణం ఏంటంటే మీ భయమే మీకు దెయ్యం. మీ నీడే చూసి మీరు భయపడతారు. చాలామంది నీడ చూస్తారు, వెనకడుగు వేస్తారు. ఆ నీడ చూసి దెయ్యమేమో అనుకుంటారు. ఒక గాలి వచ్చి వాళ్ళకి వాళ్ళే వాళ్ళకి అలా అనుకోవడం వలనే అక్కడ ఏవైనా కొన్ని చీకటి శక్తులు ఉంటే అవి ఇలా పడతాయి, జ్వరాల కింద వాటి కింద పెట్టేస్తాయి, నిద్ర పట్టకుండా కొన్ని విధాలుగా. అయితే వెళ్తున్నప్పుడు దారుల్లోన సడన్గా ఒక కాగితం ఎగిరినా ఏదైనా అమ్మో ఇందులో ఏముందో భయపడతారు. ఒట్టుకొట్టిన గాలి వల్ల దీనివల్ల ఎగురుతాయి ఆ పేపర్లు కానీ ఏమైనా. అలాగే ఏదైనా వర్షం వచ్చే ముందు గాలికి ఆ పక్కన తాటి కొమ్మలు కానీ ఏవి పడిపోయి అనుకోండి, వీళ్ళేమనుకుంటారంటే శ్మశానం కదా ఇక దెయ్యమే తిరిగేసింది అనేసుకుంటారు. అనుకోవడం వల్ల టెన్షన్ టెన్షన్ పడి వాళ్ళకి ఆ సాతాను కూడా రావడానికి అవకాశం ఉంది. అయితే అది రావడానికి దారి ఎవరిస్తారంటే మనిషి. అయితే దెయ్యం ఉందా లేదా అంటే ఉంది లేదని కాదు, కానీ కొన్ని దగ్గరలో మనం చూస్తుంటే అలాగా వాళ్ళకి జ్వరాలు వచ్చేయడం, వాంతులు వచ్చేయడం, ఎన్నో విధాలుగా భయపడిన వారికి ఎక్కువగా మనం చూస్తున్నాం. అంతేగాని ఇందులో ఏదీ లేదురా మనకేం భయం అని శ్మశానంలో నడిచి వెళ్ళిపోయినా ఏ ఒక్క దెయ్యం కూడా పట్టదు, ఏమవ్వదు, హ్యాపీగా ఉంటారు.
ఒకవేళ దేవాలయంలో వెళ్తున్నా మనం భయపడ్డామంటే మాత్రం, దేవుడు గుడిలో వెళ్తున్నా భయపడితే మాత్రం మనలోకి ఆ శక్తులు రావడానికి అవకాశం ఉంది. శ్మశానంలో ఒకవేళ నడిచి వెళ్తున్నా, శ్మశానంలోని ఆ సమాధుల్ని వాటి మీద వెళ్తున్నా భయపడకపోతే అసలు ఏమీ పట్టదు, భయపడడం వల్లే. అలాగే శ్మశానంలో కాపర్లు ఉంటారు, వాళ్ళు శవాలు రోజు కాలుస్తుంటారు, వాళ్ళకి ఏం పడతానయ్యా, వాళ్ళ దగ్గరికి ఏ దెయ్యమూ రాదు. అసలు చెప్పాలంటే వాళ్ళు భయపడరు. ఎందుకు రోజు రోజు కాల్చి కాల్చి వాళ్ళు ఒక భయం అనేది పోతుంది. ఇది ఎప్పుడూ తెలియనివాడు సమాధుల్లోకి ఎక్కడికి వెళ్ళని వారు కనీసం ఆ సమాధి చూసి ఉక్కిరి బిక్కిరి అయిపోతారు, అదే దెయ్యమని. అక్కడ చిన్న చెట్లున్నా కొన్ని రెమ్మలే ఉన్నా అవి చూసి అమ్మో దెయ్యం అమ్మో దెయ్యం అని చాలామంది భయపడిపోతారు. ఎప్పుడైతే భయపడ్డారో వాళ్ళకి అదే ఆవరిస్తుంది. ఇప్పుడు ఏంటంటే కొన్ని ఉంటాయి శక్తులు ఉండవని కాదు. అయితే యేసు రక్తం అని మనం అన్నామంటే ఎక్కువ యేసు ప్రభువుని స్తుతించామంటే మాత్రం ఒకవేళ ఎలాంటి జ్వరాలు కానీ సాతానికి సంబంధించినవి కానీ అవి దరికి రావు. ఎందుకంటే యేసు ప్రభువులో పరిశుద్ధాత్మ శక్తి ఉంది, ఆయన పరిశుద్ధుడు. అసలు దురాత్మ అనేది ఏంటంటే దుర ఆలోచన వల్ల తయారైన దానికి దురాత్మ అంటారు, అదే దెయ్యం. అందుకే యేసు రక్తం అనంటే పో.